సృష్టిలో మూడు రకాల గురువులు ఉన్నారు. మూడు గురువులు అనుకోండి, మూడు రకాలు కాదు, మూడు ముగ్గురు గురువులు. మొదటిది వాక్, దాన్ని వేదం అని చెప్పచ్చు, మంత్రం అని చెప్పవచ్చు, గ్రంథం అని చెప్పవచ్చు, బోధన అనుకోవచ్చు, భగవద్గీత, వాక్యం, వేదం, వాక్యం. అక్షర రూపంలో వాగ్ రూపంలో ఉండేది మొదటి గురువు. రెండో గురువు దాన్ని అర్థం చేసుకుని నడుస్తున్నవాడు, వీడు రెండో గురువు. అది తెలుసుకుని వాడు గురువు కాడు. జ్ఞానము, ఆచరణ అనే రెండు మహత్తులు కలిగిన వాడు. జ్ఞానమే ఒక మహత్తు, ఆచరణ మరొక మహత్తు. వాక్కుని తెలుసుకుని అర్థం తెలుసుకుని ఆచరించగలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో, ప్రత్యక్షంగా కానీ రహస్యంగా కానీ ఆచరిస్తూ ఉండొచ్చు వాడు. వాడు మూడో గురువు అంతరాత్మ, లోపల ఉండేటటువంటి పరమాత్మ వస్తువు, అదే గురువు. మూడే గురువులు మనకి. ఎప్పుడూ కూడా ప్రారంభంలో మొదటి గురువు వాక్కు కదా, శబ్దం కదా. శబ్దాన్ని అర్థం చేసుకోవాలంటే పండితుడు ఒక విధంగా చెప్తాడు. వాడు పండితుడికి ఈ మొదటి గురువు సగం మాత్రమే ప్రసన్నమవుతాడు. శబ్దం మహాపండితుడైతే వ్యాకరణ శాస్త్రం, తర్కం, శబ్ద రహస్యాలు అన్నీ తెలుసుకున్నవాడైతే దాన్ని అర్థం చేసుకో. ఆచరించిన వాడికి మాత్రమే వాక్కు పూర్తిగా అర్థమవుతుంది. అలా ఆచరించిన వాడికే మూడోది అయినటువంటి అంతరాత్మ ఉద్బోధనం చేసి ఆ గురువు వాడిలో తేజ రూపంతో వెలుగుతూ ఉంటుంది. ఇన్ ఇన్ అదర్ వర్డ్స్, మీలో ఉండే అంతరాత్మకి జ్ఞానోద జ్ఞానోదయం కావాలి అంటే ఈ మూడు కలిసి ఒక చోట ఉన్న చోటకి వెళ్ళాలి. ఎవడికి వాక్కు తెలుసును, శబ్దం ఎవడికి తెలుసును, ఎవడు ఆచరిస్తున్నాడు, ఎవడికి అంతరాత్మకి ఉద్బోధన కలిగిందో, ఎవడికి దాని రహస్యం అంతరాత్మలో తెలిసిందో, ఈ మూడు ఉంటే దీన్నే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా పోల్చవచ్చు. బ్రహ్మ అంటే వేదము, అదే మాదిరిగా సృష్టిని నడిపిస్తున్నటువంటి వాడు మహావిష్ణువు. మహేశ్వరుడు అంటే నిర్గుణ స్వరూపంగా ఉండే శివతత్వం లోపల లయం అంతా అందులో అయిపోతుంది, సృష్టి ఉండదు అక్కడ. మూడో గురువు దగ్గరికి పోతుంది. ఈ విధంగా తెలుసుకుంటే మరి నాకేమిటి, నేను నేను సామాన్యుని, నాకు ఎలాగ అంటే మూడెక్కడున్నాయని నేను విశ్వసిస్తావు, అక్కడికి వెళ్ళు.
మూడు ఒక్క చోట లభిస్తాయి నీకు. ముగ్గురు గురువులు, అందుకనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మూడు కలిస్తే సాక్షాత్ పరబ్రహ్మోత్సవం అని చెప్పడం. దాని రహస్యం ఇది. బ్రహ్మ అంటే నాలుగు ముఖాల బ్రహ్మని, నాలుగు చేతుల విష్ణు అని, ఓ శూలం పట్టుకున్న రుద్రుడని కాక ఇది సంకేతం. సంకేతం అని చెప్పాను ఇందాక. అతన్ని ఆశ్రయించాలి. అతన్ని ఆశ్రయించేటప్పుడే ఈ మూడు ఇక్కడ ఉన్నాయనేటటువంటి విశ్వాసం, దాన్ని అనుసరిస్తాను. అతడి వాక్కును అనుసరిస్తానా, అతడి అనుసరణని నేను అనుసరిస్తానా, అతడి ప్రవర్తన నేను అనుసరిస్తానా, అతడి అంతరాత్మలో ఉండేటటువంటి చైతన్యం ఉందే నిద్ర తెలిసి తెలివిలోకి వచ్చి మెలకుగా ఉండేటటువంటి ఈశ్వరతత్వం ఏదైతే ఉన్నదో దాన్ని నేను అనుసరిస్తానంటే, అతని వాక్యము నా చెవిలో పడి నా మనసులో తిరుగుతూ ఉండాలి. అతడి నడవడిగా నా మనసు బుద్ధి చిత్తంలో ఉండాలి, కనపడుతూ ఉండాలి, దృగ్గోచరం అవుతూ అనుసరించాలి. అతడి పాదాలను వెనకాల నడుస్తుంది. ఆ నా అంతఃకరణ అతడి అంతఃకరణ లోపల లయం చేయాలి. మళ్ళీ ఈ మూడు, ఇది సృష్టిలో సంకేతం అంతా ఇంతే. ఇది తెలిసిన వాడే గురువు. అయితే అదృష్టవంతుడు ఎవడు? ఇవన్నీ తెలుసుకున్న తర్వాత, పరీక్షించి తెలుసుకున్న తర్వాత అనుసరించడం ఎవరికి అలా వీల్లేదు. కాబట్టి ఎవరి యందు అంతఃకరణ మొట్టమొదట నిద్రలేచి ఆ అంతఃకరణ ఎవరిని గురువుగా చూపిస్తుందో, అంతఃకరణ ప్రబోధం చేస్తేనే గురువుని గుర్తిస్తారు. కానీ ప్రచారం వల్ల కానీ, నామరూపాలు ప్రకటనల వల్ల కానీ, వాచాలత్వం గొప్ప గొప్ప పాండిత్యం వల్ల కానీ ఎవరికి కూడా ఎవడు గురువుగా తోచడు. అద్భుతంగా చెప్పగలిగిన వాడు ఒకడు ఉంటాడు, దానివల్ల రూపం ఉంటుంది, చాలా అద్భుతంగా బాగా చెప్పగలిగిన వాడు ఉంటాడు, ఏదో చూడడానికి గొప్ప. దీనివల్ల కూడా గురువుని గుర్తించలేరు. అంతఃకరణ మనకు ఆ మంగళప్రదమైన శుభకాలం వచ్చినప్పుడు అంతఃకరణ ఎవరిని చూపిస్తుందో అతన్ని అనుసరిస్తే, అంతఃకరణ చూపిస్తున్నది కాబట్టి ఈ మూడు ఇక్కడ ఉండి ఉండాలి. అతనిలో మూడు ఉంటే నాకు మూడు వస్తాయి. నా వాక్కు సత్యం. అక్కడ వృత్తమంటే విశేషించి చాలా లోతైనటువంటి సత్యాన్ని చెప్పేటటువంటి మాట వృత్తం అని పేరు. బాహ్యమైనటువంటి వస్తువులు, అది మామిడి చెట్టు అన్నాను, సత్యమేది, వృత్తమేముంది అందులో? అయితే ఏమిటి?
సత్యమే కానీ వృత్తం కాదు. ఆ మామిడి చెట్టులో కూడా విశ్వ చైతన్యం ఉంది సుమా అని చెప్పేది వృతం. అందరూ కూడా అంతర్యామిగా ఉండేటువంటి అదృశ్యంగా ఉండే పరమాత్మ ఉన్నాడు సుమా అని చెప్పారనుకో, ఈ రెండో వాక్యం వృతం. మొదటిది కేవలం లౌకిక సత్యం. అది మొదటి సత్యంలోంచి మనకు వచ్చే లభించేది ఏమి ఉండదు. రెండో వాక్కులోంచి వచ్చేది ఎంతో విజ్ఞానం, ఒక వెలుగు కనప కనపడుతుంది. కాబట్టి సత్యము వృతము కూడా మొట్టమొదట ఈ సృష్టిలో అణు అణువణువున ఉండే మహాచైతన్యాన్ని నాకు అనుభవంలోకి రావాలని అంటే ఏమి చేయక్కర్లేదు, గురువుని అనుసరించమని అంటారు. అను నువ్వు చేయాల్సిన పని లేదు, గురువుని అనుసరించమంట. అనుసరించంటే ఇది అది ఎక్కడ మరి గురువు ఎవరంటే ఏమీ లేదు, నీ అంతఃకరణ ఎవరు చూపిస్తుంది అతడు అందులో కనిపిస్తుంది. ఆ గురువు బహుశా ప్రత్యక్షంగా భౌతిక దేహంలో లేడు అనుకోండి. మీకు భౌతిక దేహంలో లేకుండా తన జీవన కార్యక్రమం ముగించుకొని వెళ్ళిపోయిన వాడు ఒకడు ఉంటాడు, అతడు కూడా గురువు కావచ్చు. ఈ దృష్టి మూడున్నాయి గురువులో. బాగా తెలివితో మేలుకొని సృష్టి రహస్యాన్ని అనుభవిస్తూ ఉండేటటువంటి అంతఃకరణ కలిగి, అటువంటి నడక నడవడిక కలిగి, చివరిది అయినటువంటి శబ్దం యొక్క అర్థం తెలుసుకున్నవాడు ఎవడో అతడు మరణించడు. మరణించిన గురువు కాదు, చైతన్య స్వరూపుడే ఉన్న గురువు అంటారు. అతన్ని స్మరిస్తే ఈ సిద్ధి కలుగుతుంది. మూడు ఉన్న చోట మరణం ఉండదు. సమస్త జీవకోటి దేహాంతర ప్రాప్తి తథా దేహాంతర ప్రాప్తి అని చెప్పాడు. అలా కాకుండా దేహాన్ని మాత్రం విసర్జించి నిత్యుడై ఉంటాడు, అక్కడ వెలుగుతూ ఓ దీపశిఖ వలె వెలుగుతూ ఉంటాడు. అతని స్మరణ, మననం, అతని ధ్యానము, అనుసరణ ముందు నడుస్తూ ఉండమనంటే మీకు తెలియకుండానే మీ మాట, మీ నడవడిక, మీ అంతఃకరణలో నూతన చైతన్యం, అవి మార్పులు వచ్చేస్తాయి. ఇవి మీరు బుద్ధిపూర్వకంగా మీరు బుద్ధితో సంకల్పం చేసే పనులు కావు, సహజంగా జరిగే పనులు ఇవి. బుద్ధితో ఏం యుద్ధం చేసి కూర్చుని ఏం చేయం, కానీ లోపల నుంచి మార్పులు వచ్చేస్తున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. అట్లాంటి స్థితి వస్తుంది మనుషులకి. అనుసరించడం అంటే ఇది ఇది దీన్నే గురువుని అనుసరించడం అని అర్థం.